తెలంగాణలో జాతీయ రహదారులు, రైల్వే లైన్ల నిర్మాణం అత్యంత వేగంగా సాగుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణలో రైల్వేల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం మరిన్ని నిధులు కేటాయిస్తోందని తెలిపారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో సికింద్రాబాద్ వాస్కోడిగామా నూతన ఎక్స్ప్రెస్ రైలును కిషన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రైల్వేలు మౌలిక వసతుల కల్పనకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని తెలిపారు. ఇటీవలే భద్రాచలం మల్కన్గిరి మధ్య నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల ప్రాజెక్టుకు మోదీ ప్రభుత్వం ఆమోదం తెలిపిందని గుర్తు చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఏర్పాటు కానున్న ఇండస్ట్రియల్ సిటీ ద్వారా లక్షా డెబ్బై వేల మందికి ఉపాధి లభిస్తోందన్నారు. సికింద్రాబాద్ నుంచి కర్ణాటక, గోవాకు వెళ్లే వారికి వాస్కోడిగామా నూతన ఎక్స్ప్రెస్ రైలు ఉపయోగపడుతుంది. అత్యాధునిక ఎల్హెచ్ బోగీలతో దీన్ని ప్రవేశపెడుతున్నారు. ఈ రైల్లో ఒకటి ఫస్ట్ ఏసీ, రెండు సెకండ్ ఏసీ, ఐదు థర్డ్ ఏసీ, ఏడు స్లీపర్ తరగతులు ఉంటాయి. అనేక దూర ప్రాంత రైళ్లలో కేవలం రెండు మాత్రమే జనరల్ బోగీలు ఉన్నాయి. ఈ రైల్లో మాత్రం నాలుగు జనరల్ బోగీలు ఉన్నాయి. ప్రయాణికులకు ఉపశమనం కలిగేలా ఎక్కువ జనరల్ బోగీలు పెట్టారు. సికింద్రాబాద్ నుంచి బుధ శుక్రవారాల్లో తిరుగు ప్రయాణం వాస్కోడిగామా స్టేషన్ నుంచి గురు శనివారాల్లో బయలుదేరుతుంది.
మన జంట నగరాల ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా గోవా ప్రజలకు ఈ యొక్క దేవీ నవరాత్రుల కానుకగా, దసరా కానుకగా సికింద్రాబాద్ నుంచి గోవాకు ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైనును నేరుగా ఈరోజు ప్రారంభించుకోవడము నిజంగా సంతోషమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రైలు మన తెలుగు రాష్ట్రాల ప్రయాణికులకు కానీ, ప్రత్యేకంగా మన హైదరాబాద్ నగర ప్రజలకు ఎవరైతే గోవా వెళ్ళాలని చాలామంది అనేక కష్టాలు పడి వెళ్తూ ఉంటారు, అలాంటి వారందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు డెస్టినేషన్ మ్యారేజెస్ గోవాలో చేసుకుంటారు, గోవాలో అనేక రకాల ఫంక్షన్స్కి వెళ్తుంటారు. హైదరాబాద్ నుంచి పర్యాటకులు, టూరిస్టులు చాలామంది గోవా వెళ్తుంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ట్రైను ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ ట్రైను మరి నేరుగా వేయడానికి అంగీకరించినటువంటి ప్రధానమంత్రి గారికి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, South Central Railway general manager, అదేవిధంగా మిగతా అధికారులందరికీ, అనిల్ కుమార్ జైన్ గారికి, మిగతా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జాతీయ రహదారుల నిర్మాణం కావచ్చు, రైల్వే నిర్మాణం కావచ్చు, చాలా వేగవంతంగా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ పూర్తి చేస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క ట్రైన్ వచ్చినట్లయితే చాలా రకాలుగా ఇక్కడ మరి ఏసీ కోచ్లు కానీ, ట్రైన్లో జనరల్ కోచ్లు కానీ అత్యంత ఆధునికమైనటువంటి పద్ధతుల్లో ఈ యొక్క గోవాకి వెళ్ళేటువంటి ట్రైను అందుబాటులో రాబోతుంది. ఇది ప్రత్యేకంగా హైదరాబాద్ లాంటి నగరానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ.